అమ్మో అమ్మాయేనా పార్ట్ థర్టీ టూ రచన మీనా కుమారి గారు. వేణుగోపాల్ శ్యామ్ సుందర్ని చూస్తూ కౌగిలించుకుని ఎంతో ఆనందపడ్డారు. అరే శ్రీహరి కూతురు అని చెప్పావు కదా, లహరిని చూడడం అంటే వెళ్ళి చూస్తున్నాను. నేను వెళ్ళేసరికి ఆ అమ్మాయి ఒక కుటుంబానికి మంచి మాటలు చెబుతుందిరా బాబు. నిజంగా నాకు కూడా మతి తిరిగిపోయింది. మన శ్రీహరి బిడ్డ కాబట్టి అంత చక్కగా మాట్లాడగలుగుతుంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్లోనే ఆ అమ్మాయి జ్ఞానం, అందం చూస్తే నా కొడుక్కిచ్చి పెళ్లి చేయాలనిపించింది. కానీ శ్రీహరి చెప్పినట్లు పిల్లల ఇష్టాలకు విలువ ఇవ్వాలి కదా. అందుకే నేను ఆ విషయాన్ని ఆలోచించడం ఆ క్షణమే ఆపేశాను. అవకాశం ఉంటే భవిష్యత్తులో అలాంటి ఆనందాన్ని సొంతం చేసుకుంటే బాగుండు అనిపిస్తుంది అంటున్న శ్యామ్ సుందరం మాటలకు నవ్వేశాడు వేణుగోపాల్. ప్రస్తుతం వాడి పరిస్థితి ఇదిరా, ఎంతో కష్టపడి అలా చేస్తున్నారు. ఏడో ఏదో ఒక చిన్న కారు కొనుక్కున్నాడు. బాధగా అనిపించింది. మనలో వాడు ఒకప్పుడు గొప్ప ఇంట్లో పుట్టిన బిడ్డ, మహారాజకుమారుడు. కానీ తర్వాత వాడు పరిస్థితులు మారిన ముందులాగే ఎంత ధైర్యంగా ఉండేవాడు. ఎవరు సహాయం చేసినా స్వీకరించేవాడు కాదు. తర్వాత అలాగే ఉండేవాడు. వాడి పరిస్థితులు బాగా అయితే బాగుండు. అందుకే ఈ హాస్టల్లో పచ్చళ్ళు అవన్నీ వాళ్ళ మిస్సెస్ ఇచ్చే విధానంగా ఏర్పాటు చేశాను అని చెబుతున్న వేణుగోపాల్ మాటలకు మరింకేం, మాకెన్నో హోటల్స్ ఇంకా తెలిసినవి ఉన్నాయి కదా, ఇక్కడ ఆ హోటల్స్ అన్నిట్లో కూడా పచ్చళ్ళు పంపమని, అవి బాగా రేటింగ్ ఉన్న హోటల్స్ కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా మంచి ధర ఇప్పించగలరు. మన సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాడు శ్రీహరి జీవితంలో అని చెప్పాడు శ్యామ్ సుందర్. మరంత పెద్ద వ్యాపారానికి పెట్టుబడి దానికి కావాల్సి వస్తుంది ఏమోరా అని చెబుతున్న వేణుగోపాల్ మాటలకు అవును, వాళ్ళందరూ కలిసి కొంత డబ్బిచ్చారు, వాటితోనే మీరు వ్యాపారం చేసి తర్వాత వారి డబ్బు వారు ఇచ్చేయండి అని చెప్పండి. నేను ఇచ్చానని చెప్పకురా, వాడు తీసుకోడు, సరేనా వేణు అంటున్న శ్యామ్ సుందర్ మాటలకు అలాగే రహస్యం, నిజంగా మన ముగ్గురం అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ఒకేలాగా ఉన్నాము అని ఎంతో సంతోషంగా చెప్పాడు వేణుగోపాల్. తర్వాత వేణుగోపాల్ శ్రీహరికి ఫోన్ చేసి ఈ పచ్చళ్ళు ఊరికే ఇక్కడ హోటల్స్ వారికి షాంపిల్స్ పంపించాం శ్రీహరి, అందరికీ బాగా నచ్చాయట. వాళ్ళు పెద్ద పెద్ద హోటల్ స్థాయి కలిగిన వారు. మొత్తం దాదాపు ఎన్ని కేజీలు పైగా చేయాల్సి వస్తుంది. పైగా మీరు అప్పడాలు, వడియాలు, ఊరమిరపకాయల కారం, పొడులు, స్వీట్స్ ఇటువంటివి కూడా అన్నీ ఇంకా చాలా రకాలు చేస్తామని చెప్పారు. అవన్నీ కూడా వారికి కావాలని అడుగుతున్నారు అని చెప్పాడు వేణుగోపాల్. శ్రీహరి మాట్లాడుతూ కావాలి, చేయాలి అనుకుంటే చేయొచ్చు, కానీ కానీ అంటున్న శ్రీహరి మాటకు కానీ ఏమిటి, కానీ కాదు, ఎక్కువ డబ్బులు ఇచ్చారు వాళ్ళు, ముందు ఈ డబ్బులతో వ్యాపారం చేసి తర్వాత వారు అప్పు కట్టేయాలట. పైగా ఒకటి చెప్పారు, వడ్డీలు ఇలాంటివి ఏమీ వద్దు, మా హోటల్కి ఆ ఫుడ్ నచ్చితే అదే పెద్ద వడ్డీ అని చెప్పారు అంటున్న వేణుగోపాల్ మాటలకు చాలా సంతోషపడ్డాడు శ్రీహరి. అలాగే మేము ఇవాళ నుంచి అన్నీ మొదలు పెట్టుకుంటాం అని చాలా సంతోషంగా స్నేహితుడితో చెప్పాడు. సరే మరి మీకు ఫోన్లో మనీ వేస్తాను, దాని ప్రకారం అన్నీ చేసుకో అని చెప్తున్నాడు వేణుగోపాల్. అలాగే అని సంతోషపడ్డాడు శ్రీహరి. శ్రీహరి ఎంతో ఆనందంతో ఇంటికి వస్తుంటే అవని లలితమ్మ గారు అలాగే చూశారు. అప్పడాలన్నీ కూడా సరి చేస్తున్నారు, ఎండిపోయినవన్నీ డబ్బాల్లోకి ప్యాకెట్స్ చేస్తున్నారు. ఇద్దరు పని వాళ్ళు వారికి సహాయం చేస్తున్నారు. శ్రీహరి మాట్లాడుతూ, అంతేకాదు సిటీలో హోటల్స్ మనకు అవకాశం వచ్చింది, ఒకటి రెండు కాదు ఆరు హోటల్స్కి అందించాలి అంటూ ఉంటే అమ్మో అంత చేయగలమా అంటుంటే మా అమ్మ ఏ విధంగా చేయాలో చెప్తున్నారు, అలాగే నువ్వు దగ్గరుండి నడిపించవచ్చు, ఎక్స్ట్రా ముగ్గురు పని వాళ్ళను తీసుకుందాం, వారు ఇక్కడ హోటల్స్లో అన్నీ తయారు చేసేవాళ్ళు, షెఫ్ కూడా ఉన్నారు, వాళ్ళని అనుకోకుండా ఉద్యోగంలో ఉండి తీసేశారట హోటల్ వాళ్ళు, వేరే రాష్ట్రం వెళ్ళి తప్పించారు, అంతేకాని మరొక సమస్య కాదు అని తెలుసుకున్నాను. ఇక ఎక్కడికి వెళ్ళలేక మమ్మల్ని మేము నిలబెట్టుకోవాలని మీ దగ్గర ఏదైనా అవకాశం దొరుకుతుందా అని సమయానికి రావడం జరిగింది. అతనే కాదు అతని పక్కన ఉన్న వాళ్ళు కూడా వర్క్లో తీసుకుంటామని చెప్పాము అని చెప్పడంతో ఎంతో సంతోషపడ్డారు అవని వాళ్ళు. వారి ఇంటి ముందు ముంగిట చక్కగా సరిపోతుంది ఎంత పనికైనా, అందుకే అన్నీ పెద్ద గ్రైండర్ ప్రతిదీ కూడా ఎలాగో కొంటూ వచ్చింది అవని. తనకు కావలసిన వస్తువులు అలాగే ఇంకా మరొక గ్రైండర్, మరొక మిక్సీ ఇట్లా అన్నీ కూడా సమకూర్చుకున్నారు. డబ్బులంత మొత్తంగా ఇచ్చారా అమ్మో అంటున్న అవని మాటకు మరేమనుకున్నావు, అంత గొప్ప హోటల్స్ వారికి మన పచ్చళ్ళు వడియాలు అన్నీ వచ్చాయి, అన్నీ నచ్చాయి, మా అమ్మ చిన్న సలహా కదూ అందుకు బాగుంటాయి అంటున్న శ్రీహరి మాటలకు లలితమ్మ గారు నవ్వుతూ చాలేరా బడవా, అన్నీ కూడా మంచి రోజులు వస్తున్నట్లు అనిపిస్తున్నాయి. లహరి కూడా అక్కడ చేరడం, అక్కడ నీ ఫ్రెండ్ ఉండడము, అతను కాలేజీకి అవకాశం ఇవ్వడము, మళ్ళీ తర్వాత ఇన్ని అవకాశాలు రావడం చాలా మంచి విషయం. లలితమ్మ గారు ఆకాశం వైపు చూస్తూ అంతా భగవంతుడి లీల అనుకుంటూ దండం పెట్టుకున్నారు. తన భర్త ఉన్నప్పుడు పిల్లలు చిన్నతనంలో అసలు ఎంత గొప్పగా బతికే వాళ్ళమో తలుచుకుని కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు లలితమ్మ గారు. ఎవరికీ కనపడకుండా ఒకప్పుడు ఎంత గొప్ప బ్రతికామో మళ్ళీ అలా నా కొడుకు నిలబెట్టుకోవాలని దీవించయ్యా అంటూ మొక్కుకుంది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. రేపటి ఎపిసోడ్లో మనం రేవంత్, అలేఖ్య, హరిబాబు గారుల ముచ్చట తెలుసుకుందాం. గొప్ప పనే చేశావు, ఆడపిల్లల జీవితాలను మంచిగా సెట్ చేశారు ఆయన మహాప్రభు. అలాగే కొడుకు కూడా ఒక స్థాయికి వచ్చేలాగా చూడాలి నువ్వు అని భర్తను మనసులో తలుచుకొని దండం పెట్టుకున్నారు మనసులో. అక్కడికి వచ్చిన వంట వాళ్ళు, షెఫ్, మిగిలిన ఇద్దరు కూడా అన్నీ చేయగలిగిన వాళ్ళు, అన్నీ చకచకా చేసేవాళ్ళు, అంతా కూడా ప్రాక్టీస్ బాగా ఉన్నవాళ్ళు. వాళ్ళ కింద ఇద్దరు పని వాళ్ళుంటే అన్నీ కూడా వాళ్ళే చూసుకుంటామని చెప్పారు. అలా ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న పని వాళ్ళను వాళ్ళ దగ్గర చేయాలి, మీకు పని తగ్గుతుంది అని చెప్పడంతో చక్కగా ఒప్పుకున్నారు. అలా వాళ్ళు రకరకాలుగా లలితమ్మ గారు చెప్పిన విధానాన్ని పచ్చళ్ళు అవన్నీ తయారు చేసి ప్యాకింగ్ చేస్తుంటే అన్ని క్షణాల్లో జరిగిపోతున్నట్లు.
ఉన్నాయి. ప్యాకింగ్ చేయడానికి మిషన్ వచ్చిందమ్మా, మనము ఇలా ఇబ్బంది పడే అవకాశం లేదు అని చెప్పి మా దగ్గర మనీ ఉంది, తర్వాత మాకు ఇవ్వండి అని ప్యాకింగ్ చేసే మిషన్లు ఇంకా స్పెషల్ వస్తువులు చాలా తెప్పించాడు ఆ షెఫ్ వాళ్ళు. ఒకప్పుడు పెద్ద హోటల్ నడిపి వాళ్ళ నాన్నగారు అప్పులు చేయడంతో అటువంటి తిప్పలు వచ్చాయట. అందువల్ల తనను తాను నిలబెట్టుకోవాలని ఒక ఆయన ఒక మార్గం వైపు నడుస్తున్నారు. అలా వారికి అన్నీ ఆ రోజు కరెక్ట్ చేసే మళ్ళీ ఇంకో చోట మేము ఒప్పుకున్నాము. అక్కడి వర్క్ కూడా చేసేస్తాం. మీకు ఉదయం నాలుగు వరకు చేస్తాము, వారికి సాయంత్రం నాలుగు నుండి పది వరకు చేస్తాం. మిగిలిన కొంచెం సమయంలో విశ్రాంతి తీసుకుంటామని చెప్పి వెళ్ళిపోయారు. వారిని చూస్తూ అవని ఆశ్చర్యపోయింది. మనమే కష్టపడతాము అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి ఎదుర్కోవాలి, కష్టపడి పైకి రావాలి అని నిర్ణయించుకున్న ప్రతి ఒక్కరికి జీవితం ఒక పాఠమే. ప్రతి వారి దగ్గర నుంచి ఎన్నో పాఠాలు నేర్చుకోవాలి నిజంగా అని అర్థం చేసుకుంది అవని. లలితమ్మ గారు కూడా చాలా మంచి వ్యక్తులమ్మ, భలే వాళ్ళు దొరికారు. పైగా ఇంకా ఎన్నో వంటకాలు తెలిసిన వాళ్ళు. నిజంగా అక్కడ లెక్చరర్ గారు ఒప్పుకొని అన్ని అవకాశాలు ఇప్పించడము మన అదృష్టమే. ఇక్కడ ఇలా వీళ్ళు దొరకడం అదృష్టమే, నిజంగా గొప్ప విషయం అన్నారు. కలిసొచ్చే కాలం వస్తే అంతా ఇలాగే ఉంటుందమ్మా అని కోడలితో చెబుతున్న లలితమ్మ గారు, ఇదంతా కూడా లహరి అదృష్టమమ్మా, అది పైకి వచ్చే కొద్దీ ఆస్తులు అలాగే పెరుగుతాయి అని అనిపించేది నాకు అలాగే అంటుంటే జితేంద్ర వచ్చి నా దగ్గర నేను పుట్టాక బాగా ఉందని చెప్పావుగా నానమ్మ అంటూ ఉంటే, నువ్వు పుట్టాక కార్లు ఇంకా డాబాలు ఇవన్నీ వస్తాయిరా, అక్క వల్ల ఈ పచ్చళ్ళ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది, ఇవన్నీ కలిసొస్తాయి, కలిసి రావడానికి కూడా మరి రెండు రకాలు కదా అంటూ నవ్వేశారు లలితమ్మ గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి ఒక్క లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ అండి లైక్ చేయండి. జితేంద్ర నవ్వుతూ, అవును అక్క ఆడపిల్ల కాబట్టి పచ్చళ్ళు ఇంకా కొన్ని విషయాల్లో కలిసి వస్తుంది, నేను మగపిల్లాడిని కాబట్టి ఇల్లు కార్లు ఇంకా ఏవేవో గొప్పవని కలిసి వస్తాయి కదా నానమ్మ అంటూ నానమ్మ వడిలో తల పెట్టుకొని నానమ్మ అంటూ ఆమె బుగ్గలను పట్టుకొని ముచ్చటగా లాగుతూ, ఈరోజు నాకు స్కూల్లో చాలా మార్కులు వచ్చాయి అని మెచ్చుకున్నారు అందరూ. ఎందుకంటే నేను అక్క ఉన్న కాలేజీలో చదవాలంటే చాలా మార్కులు తెచ్చుకోవాలట, అందుకని కష్టపడమని చెప్పింది అక్క, అందుకనే నేను కష్టపడుతున్నాను, లహరి అక్క కన్నా బాగా చదువుతాను అని నిరు నిరూపించుకుంటాను, దానికన్నా గొప్ప డాక్టర్ని అవుతాను నేను కూడా అంటున్న జితేంద్ర మాటలకు, నువ్వు అవుతావురా, మీ తాత పోలికలు ఉట్టిపడేలా ఉంటావు కదూ, బుద్ధులు కూడా ఆయనవేలే, అన్నీ లగ్జరీ అంటూ దగ్గరకు తీసుకుని నవ్వుకుంది లలితమ్మ.
నానమ్మ అంటూ ఆమె ఒడిలో పడుకొని గారాలు పోతూ చెవులు బుగ్గలు లాగుతూ నవ్వుతూ చేతులు లాగుతూ ఉన్న మనవడిని చూసి మురిసిపోయింది లలితమ్మ గారు. అవని మాట్లాడుతూ, నువ్వేమన్నా చిన్నపిల్లోడి వంటరా, తొమ్మిదో తరగతి చదువుతూ అంత పెద్దగా ఉండి నానమ్మ ఒళ్ళో పడుకుంటే ఎలా, ఆమె కాళ్ళు నొప్పి చేస్తాయి, లే పక్కన కూర్చొని మాట్లాడు అన్నది అవని. ఏం కాలేదులేమ్మా అంటూ ఉంటే, నానమ్మ నేను బరువున్నానా అసలు అన్నాడు జితేంద్ర. అబ్బే లేవురా, అసలేమీ లేవు, కానీ ఈ కాలికి మాత్రం బరువున్నావని చెప్తుంది, ఈ కాలు పర్వాలేదు అంటుంది అంటున్న లలితమ్మ గారి మాటలకు అందరూ నవ్వేశారు. ఇక జితేంద్ర సారీ నానమ్మ అంటూ లోపలికెళ్ళి ఆయింట్మెంట్ తెచ్చి ఆ కాలి నొప్పి ఆయింట్మెంట్కి రాసి, అక్కడ అక్క కాపడం పెట్టేది కదా, చెప్పింది కదా మొన్న అంటూ వేడి వేడి నీళ్లు తీసుకురా అమ్మ, కాపడం పెడతా నానమ్మకి అంటూ సేవలు చేస్తూ ఆ కాళ్ళ దగ్గర అతుక్కొని కూర్చున్నాడు జితేంద్ర. నువ్వు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో అష్టలక్ష్మి వైభోగంతో తల్లిదండ్రులను నీ తోడబుట్టిన దాన్ని చక్కగా చూసుకుంటూ ఆనందంగా ఉండాలి నాన్న అంటూ దీవించారు. ఆమె ఆనంద బాష్పాలు జితేంద్ర మీద పడ్డాయి. మరి నిన్ను అంటూ ఉన్న మనవడి మాటలకు అలాగేరా నన్ను కూడా చూసుకో అంటూ నవ్వారు లలితమ్మ గారు. ఆ మాటలకు దృశ్యాలకు శ్రీహరి దంపతులు మురిసిపోయారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత హరిబాబు వల్ల ముచ్చట తెలుసుకుందాం.